BK PLD NEWS కి స్వాగతం.
మహిమ పరచునట్లుగా వారి ఎదుట, మనుషుల ఎదుట, లోకం ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. వెలుగంటే మంచి పనులు చేయాల. మిషనరీలు వచ్చారు, ఏం చేశారు వాళ్ళు? వైద్యశాల, హాస్పిటల్స్ కట్టించారు, అనాథ శరణాలయాలు, మందిరాలు, ఎంతో మంది పేదలకు సహాయం చేశారు వాళ్ళు. అది సత్క్రియలు అంటే అది ప్రకాశించడం. ప్రకాశం క్యాండిల్స్ ఆరిపోయటం కాదు. నేను అనేకులను వెలిగిస్తున్నాను, నేను అనేక మందిని దేవుని రాజ్యం నడిపిస్తున్నాను. అరవై సంవత్సరాలు నేను సేవ, ఎందుకని అందరినీ ప్రేమించాడు ఆయన. దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. ఆయన అందరినీ పరలోకాన్ని తీసుకెళ్ళాలి. లేకపోతే సాతానుడు వాడు నరహంతకుడు. మీరు చాలా అందంగా ఉంటారు క్యాండిల్ వెలుగులో. అందరూ లైట్తో అందరూ పరలో ప్రార్థన చెప్పుకుందాం. అందరూ కలిసి ఒకే ప్రార్థన, నెమ్మదిగా చెప్పాలి పరలో ప్రార్థన. సిలువ ఏసయ్య సిలువ అందరూ వెరీ గుడ్, వెరీ గుడ్.
దయచేసి.
త్రియేక దేవుని నామములో, కుమార పరిశుద్ధ దేవుని నామములో కేక్ కట్. అందరూ చప్పట్లు కొట్టండి. ఇది దేవుని ప్రేమను మనం పంచుకోవాలి. This cake represents the love of Father God. And we have to experience the love of Father God and share with many people. అది కేక్ కట్టుకునేది ఊరికి తింటాను కాదు. నేను కూడా దేవుని ప్రేమ.
వెళ్ళొచ్చు. ఎవరు వెళ్ళొచ్చు, ఆడకెళ్ళొచ్చు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇరవై నాలుగో డిసెంబర్, ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ అంటేనే క్రిస్మస్ ఈవ్. ఇరవై ఐదు డిసెంబర్ రేపు క్రిస్మస్ పండుగ ఉన్నది. ముందు రోజు జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్లో ఆనవాయితీ ప్రకారం జరుగుతున్న క్యాండిల్ లైట్ సర్వీస్ కార్యక్రమంలో నేను మాగుంట కుటుంబం తరఫున పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఎప్పుడు సెంటిమెంటల్గా కూడా నేను దాదాపు ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా దేశ విదేశాల్లో ఎక్కడున్నా కూడా ఈరోజు ప్రత్యేకంగా ఇరవై నాలుగు డిసెంబర్ ఒంగోలులో జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్లో క్యాండిల్ లైట్ సర్వీస్లో పాల్గొనటం అంటే ఆ యేసు భగవానుడి ఆశీస్సులు తీసుకోవటం అనేది చెప్తున్నాను. Happy Merry Christmas, wish you happy New Year.
Thank you. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట దేవుడు, ఆయన మహాదేవుడు, కన్యమర్గ మరియమ్మ గర్భములో జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు లోకంలో యేసు ప్రభు. మూడున్నర సంవత్సరాలు గొప్ప సేవ చేశాడు ఆయన. పరిశుద్ధుడు ఆయన, పరిశుద్ధమైన బోధలు చేశాడు. ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి పరలోకానికి ఇస్తాడు. శిష్యులు మాకు చెప్పాడు, పన్నెండు మంది పదకొండు మంది శిష్యులు వాళ్ళు. ఒక శిష్యుడు వెళ్ళిపోయినాడు సాతాను మోసంలో పడిపోయి. ఆ పదకొండు మందితో మీరు వెళ్ళి సమస్త జనులను నా శిష్యులుగా చేయండి, Make all people my disciples అన్నాడు యేసు ప్రభు. అందరు కావాలి ఆయనకి, అందరి కొరకు ఆయన చనిపోయాడు. ప్రభు వస్తున్నాడు త్వరగా, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోతాను. అందరూ ఆయన దగ్గర ఉండాలి, ఆయన బిడ్డలుగా ఉండాలి. అది ఆయన కోరిక, ఆశ. కాబట్టి యేసు ప్రభుకు మీ జీవితాలు సమర్పించండి. ప్రభుకు మీ జీవితాలు అప్పగించుకుంటే ఆయన తన స్వరూపాన్ని మార్చుకొని తన నిత్య రాజ్యంలోకి తీసుకుపోతాడు. శాశ్వతంగా ఉంటాం. లేకపోతే సాతానుడు వాడు మోసగాడు, నరహంతకుడు, నాశనం చేసి అగ్నిగుండానికి తీసిపోతాడు. అగ్నిగుండం గురించి యేసు ప్రభు చెబుతా, అగ్ని ఆ అగ్ని ఆరదు, పురుగులు పురుగులు చావవు, బతికినంత కాలం పురుగులు తింటా ఉంటాయంట. అగ్ని ఆరదంట, అక్కడికి వెళ్ళొద్దండి. యేసు ప్రభు ఆయన మన కొరకు చనిపోయి లేచాడు, మళ్ళా వస్తున్నాడు. నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రారు అన్నారు. Is the way, మార్గాలు చూపించారు చాలా మంది. ప్రభు అన్నాడు, I am the way to and truth and life, no man comes to the Father but by me. నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు రారు. మీ